మొత్తం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ బాబు అదే
అడ్డోనా బ్రదరా తమ్ముడు వెనక్.
రిజర్వాయర్ నీళ్లు
నీళ్ళు వచ్చి పడుతుంది. ఈ మధ్య అంతా ఉండింది అక్కడ సీపేజీ
సీపేజ్ కూడా ఉంది.
సీపేజ్ కూడా బాగా వస్తా ఉంది.
అంటే
రీసెంట్ గా కూడా ఒక 3-4 డేస్ బ్యాక్ కూడా మళ్ళీ వేసారు. మళ్ళీ ఇక్కడ మనం చెప్పిన తర్వాత మళ్ళీ ఇది మొత్తం ఇరిగేషన్.
కలిగిరి రిజర్వాయర్కి హద్దు. ఆ కట్ట దాకా వెళ్ళిపోయారు. ఆ చెట్లు అవతల రిజర్వాయర్ ఉంది, దాని కింద. ఆ ఒక్కరవ ఎత్తేసారంటే ఇప్పుడే ఆల్రెడీ సీపేజ్ వస్తుంది ఇక్కడ, అది కూడా ఎత్తేసారంటే ఊర్లలోకి నీళ్ళు వచ్చేస్తాయి.
రెడ్డిపాళెం మున్నుపుడికి ప్రమాదం.
గొల్లవాడు బుచ్చిరెడ్డిపాలెం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి,
బుచ్చిరెడ్డిపాలెం మొత్తం మునిగిపోద్ది,
మా నియోజకవర్గం సగం మునిగిపోద్ది.
మాట్లాడండి.
నియోజకవర్గం సగం మునిగిపోద్ది అని చెప్తున్నారు ఇక్కడ స్థానిక నాయకులు. ఇలాగా మొన్న చూస్తే మీకు చూపించాను కొడవలూరులో, బుచ్చిరెడ్డిపాలెంలో ఇంకా 3 మండలాలు ఉన్నాయి. అక్కడ ఏమేమి ఎత్తేస్తున్నారో చూడాలి. ఇది ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే రాజకీయం. ఇక్కడి నుంచి ఇంత దోచేసుకున్నాడు అదే ఊర్లో. దీంట్లో నుంచి 10% ఆ ప్రజలకు పెట్టుంటే వాళ్ళు ఈరోజు సంతోషంగా ఉండేవాళ్ళు. కనీసం ఇల్లు లేవు, గుడిసెల్లో ఉన్నారు, రోడ్లు లేవు, మొత్తం దారంతా తవ్వేస్తున్నారు. ఇదే రాజకీయం? ఇదే నీకు తెలిసిన రాజకీయం? నాకు రాజకీయం తెలియదు అంటున్నావు, ఇదేనా రాజకీయం అంటే? ఒక ఎమ్మెల్యేగా ప్రజలకు ఏం కావాలో చేయడం తెలియదు నీకు. ఎక్కడెక్కడ గుంటలు అసలు ఆఖరాకి ఊర్లు ఊర్లు ముంచేసేటట్టున్నావు నువ్వు. అది గాన ఆ ఒక్కరవ గాని ఎత్తేసామంటే బుచ్చిరెడ్డిపాలెం మొత్తం మునిగిపోతుంది, సగం కాన్స్టిట్యున్సీ మునిగిపోతుంది. రిజర్వాయర్ కింద ఇంకా ఎంత ఉందో చూడండి, అక్కడ పంపించి ఎంత సన్నగా ఉందో చూడండి. ఇంకొక 2-3 రోజుల వరకు కూడా ఇక్కడ తవ్వారు. 2-3 రోజుల వరకు కూడా ఈ గ్రామస్తులు వచ్చి ఆపారు కాబట్టి అది ఆగింది. ఈ పక్క చూస్తే పర్మిషన్ తీసుకొని 25 క్యూబిక్ మీటర్లకి పర్మిషన్ తీసుకొని 10 లక్షలు ఎత్తేసారు.
అటుపక్క చూస్తే, ఇటుపక్క చూస్తే అసలు కట్టే ఇంకొంచెం అయితే తెగిపోయేటట్టుంది. ఇది ఆయన చేసే ఘనత, రాజకీయం. ఈ డబ్బంతా ఎక్కడ పెట్టినాడో కోవూరు ప్రజలారా, ఆ డబ్బంతా తెప్పించుకోండి, మీరు మీ దగ్గర తెప్పించుకోండి. ఇక్కడ దోచేసిన డబ్బు సుమారు ఒక 1000 కోట్లు ఉంటుంది. ఈ గుంటలు చూస్తే అసలు కరెంట్ స్తంభాలు అలాగా అలాగా కట్ చేశాడు. రేపెప్పుడన్నా పవర్ ప్రాబ్లం వచ్చి అక్కడికి పోయి రిపేర్ చేయాలంటే ఎలా పోవాలి మనిషి? ఈ గుంటలో ఎలా పోయి చేస్తాడు? ఇవన్నీ హైటెన్షన్ లైన్లు, వైర్లు, ఇవన్నీ ఏయో పొలాలకి నీళ్ళు వచ్చేటియో, ఇళ్ళకి కరెంటు పోయేదో ఇవి ఉంటాయి. ఎక్కడన్నా రేపు ఏ తుఫానా వచ్చింది, ఏదో వచ్చింది, ఆగిపోయి అసలు ఆ నీళ్ళని ఇటు వచ్చేస్తే మీ పరిస్థితి ఏంది? ఇది ఆలోచించలేని ఒక ఎమ్మెల్యే 6 సార్లు గెలిచాను, నేను కోవూరిని ఉద్ధరించాను, మళ్ళీ ఇంకోసారి గెలిపించండి నేను ఉద్ధరిస్తాను అంటున్నాడు. ఇది ఆయన నీతి నిజాయితీ.